అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనాథ్, ఏబీవీపీ కూకట్పల్లి విభాగ్ కన్వీనర్, స్టేట్ జాయింట్ సెక్రటరీ. ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఏదైతే 100 ఎకరాలలో హైకోర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడంతో నిన్న రాత్రి మేము రేవంత్ రెడ్డి గారిని అడ్డుకుంటామని చెప్పి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారు రాకపోవడం, అదేవిధంగా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు రావడంతో వారిని అగౌరవపరచడం మాకు ఇష్టం లేక ఈరోజు దాన్ని క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే 100 ఎకరాలు హైకోర్టుకి కేటాయించినప్పటి నుంచి జీవో నెంబర్ 55ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డే 1 నుంచి అఖిల భారత విద్యార్థి పరిషత్ కొట్లాడుతూనే ఉంటుంది. ఏదైతే మానస హిల్స్లో ఉన్నటువంటి లేదా హెచ్ఎండిలో ఉన్నటువంటి అక్కడ ఏదైతే 100 ఎకరాలు హైకోర్టుకి కేటాయించినా అక్కడ కట్టుకోకుండా కేవలం అగ్రికల్చర్ విద్యార్థుల యూనివర్సిటీల మీదే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పడుతుందని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో భూములు ఆక్రమించుకుంటుంటే విద్యార్థులు అడ్డుకున్నందుకు ఏబీవీపీ ముందడుగేసి అడ్డుకున్న రోజులు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు కూడా ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాలు వెంటనే వెనక్కి తీసుకొని జీవో నెంబర్ 55ను రద్దు చేసి ఏదైతే హైకోర్టు నిర్మాణంలో నిన్న రాత్రి అక్రమంగా 10 ఎకరాలలో ఏదైతే సైంటిస్టులు నాటినటువంటి మొక్కలన్నీ తీసేయడం జరిగింది. వీటి అన్నిటిని ఆపి హైకోర్టుని వేరే దగ్గరికి నిర్మాణానికి ట్రాన్స్ఫర్ చేయకపోతే అఖిల భారత విద్యార్థి పరిషత్ పెద్ద ఉద్యమానికైనా దిగి ఈ హైకోర్టు నిర్మాణం ఆపి అగ్రికల్చర్ యూనివర్సిటీకి, విద్యార్థుల యూనివర్సిటీ కేవలం విద్యార్థులకే సొంతమని చెప్పి కొట్లాడేదాకా ఏబీవీపీ వెనకడుగేదని చెప్తున్నాను. ధన్యవాదాలు.